10% ఇచ్చాం. డిసెంబర్ 29 సమ్మె సందర్భంగా అనకాపల్లిలో నేను చెప్పాను, ఇంకొక 10% ఇస్తామని. ఈరోజు మీరందరూ అడుగుతున్నారు మేము కష్టాల్లో ఉన్నామని. అందుకే నేను చెప్తున్నాను, మీకు మొదట ఇచ్చిన 10% ఇప్పుడు ఇచ్చిన ఎంత చూసుకుంటే ఈరోజు అది కాకుండా మొత్తం ఒకసారి లెక్కేసుకుని 30% వెలుగు ఉద్యోగ జీతాలు పెంచుతున్నానని చెప్పి ఈ సభలో అనౌన్స్ చేస్తున్నాను. మొదటి ఇచ్చిన 10%, నేను అనౌన్స్ చేసిన 10%, మూడోది ఇంకొక 10%, మీకు కలిపి 30% ఇస్తాను. ఎందుకంటే ఈ డ్వాక్రా సంఘాన్ని తీర్చిదిద్దేది మీరే చేస్తున్నారు. మీరు కూడా ఆనందంగా ఉండాలి, మీ కుటుంబాలు ఆనందంగా ఉండాలి. ఇంకో పక్క ఎన్టీఆర్ హెల్త్ కార్డులు ఇస్తాం, 10 లక్షల రూపాయలు ప్రమాద బీమా కూడా ఇస్తాం, 10 రోజులు మెడికల్ లీవ్ కూడా ఇవ్వడానికి ఆమోదిస్తున్నాను. ఇంకో పక్క ఎంఎస్సిసిలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వచ్చే జీతానికి అదనంగా 3,000 రూపాయలు అదనంగా వాళ్ళకి జీతం ఇస్తామని చెప్పి వారికి కూడా హామీ ఇస్తున్నాను. ఇంకో పక్క 100% వేతనంపై హెచ్ఆర్ఏ ఈపీఎఫ్ కూడా మంజూరు చేస్తాం. ఈరోజు మొత్తం గవర్నమెంట్ అంతా కూడా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయకూడదని సుప్రీంకోర్టు నిర్ణయం ఉంది. ఈ విషయం కూడా వెలుగు సిబ్బంది విషయం, 5,000 మంది ఉన్నారు. ఈ విషయం కూడా కేబినెట్ సబ్ కమిటీకి రెఫర్ చేస్తాం. కేబినెట్ సబ్ కమిటీ ఈ అంశాలన్నీ ఆలోచించి ఎప్పటికప్పుడు తగిన నిర్ణయం తీసుకుంటారని నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నాను వెలుగు సిబ్బందిని, మీరు ఆనందంగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి మాకు మంచి జరిగిందంటే మీరు కూడా గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పటికప్పుడు అందరినీ ఎంపవర్ చేస్తాను.